అలెన్ విద్యా సంస్థలు నూతన క్యాంపస్ను విజయవాడలో ప్రారంభించనున్నట్లు అలెన్ విద్యా సంస్థల సౌత్ ఇండియా హెడ్ మహేష్ తెలిపారు. విజయవాడలోని సంకల్ప విద్యా సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నామని తెలిపారు. 2025-26 విద్యా సంవత్సరం నుంచి తరగతులు ప్రారంభమవుతాయన్నారు. అలెన్ సంస్థలు గత 36 సంవత్సరాల్లో 30 లక్షల మందికి విద్యాబుద్ధులు నేర్పిందన్నారు. ప్రస్తుతం వాళ్ళంతా దేశ విదేశాల్లో ఉన్నత స్థాయిలో ఉన్నారని తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోని విద్యార్థులను విద్యావంతులుగా తీర్చిదిద్దడంతో పాటు మంచి ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా ఎలెన్ విద్యా సంస్థలు కృషి చేస్తున్నాయని ఎలెన్ విద్యా సంస్థల ఏపీ తెలంగాణ కోఆర్డినేటర్ నండూరి సీతారాం స్పష్టం చేశారు.
నేను ఆంధ్ర తెలంగాణ కోఆర్డినేటర్ని, అలెన్కి ఆపరేషన్ కోర్ టీమ్స్లో మెంబర్ని. ఎలెన్ విజయవాడలో మొదలు పెట్టడం మొదటి అడుగు సంకల్ప అనే విద్యా సంస్థలతో జరగడం నిజంగా మనందరికీ గర్వకారణం. ఎలెన్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్లే, లెర్న్, సక్సెస్. హాస్టల్లో ఒక ఆహ్లాదకరమైన వాతావరణం, ఆరోగ్యకరమైన భోజనంతో, ఉన్నత విలువలతో కూడిన పర్యవేక్షణతోటి, మంచి ఉపాధ్యాయులతోటి విజయం ముందర అడుగు వేస్తూ ఖచ్చితంగా 2027లో అగ్రగామిగా ఎలెన్ నిలుస్తుంది అని చెప్పి ఆశిస్తున్నాను.
ఎలెన్తో కలిసి ప్రయాణం చేయడం చాలా ఆనందంగా ఉంది. సో 2025-26 అకాడమిక్ ఇయర్కి ఎలెన్తో కలిసి విజయవాడలో బైపీసీ స్ట్రీమ్లో the best teaching ఇవ్వడానికి ఎలెన్ వస్తుంది మన విజయవాడకి. తల్లిదండ్రులకి మా సైడ్ నుంచి ఒకే భరోసా, ఎక్కడ చిన్న 1% కూడా ఒత్తిడి లేకుండా చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణం, నాణ్యమైన విద్య మీకు అందించడానికి ఎలెన్ సిద్ధంగా ఉంది. తక్కువ మంది విద్యార్థులతో the best అవుట్పుట్ని ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా సిద్ధం కండి.